మళ్ళీ కాకుండా మీరు ఎలాంటి సూచనలు?
నేనేం చెప్పానంటే జాగ్రత్తగా ఉండడం. నేను ఏప్రిల్ నుంచే వీళ్ళ ట్రాప్లో పడకూడదనే ఉద్దేశంతో 4,000 రూపాయలు పెన్షన్ ఏప్రిల్ నుంచి ఇస్తాను, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తాను. ఎప్పటి నుంచి? ఏప్రిల్ నుంచి. మేము వచ్చే జూన్ 4వ తారీఖున, జూలై నుంచి ఇవ్వాలి. కానీ బకాయిలు కూడా ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పావు. నెంబర్ 1. నెంబర్ 2, నువ్వేం చెప్పావు? 2028కి 250 రూపాయలు, 2029కి మళ్ళీ ఒక 250 రూపాయలు, 3 నెలలు నువ్వు ఉండేది. ఏప్రిల్లో ఎన్నికలు అయితే ఎన్ని నెలలు ఉంది? 3 నెలలు. ఇది మోసం కదా. మేము ఈ ఏప్రిల్ నుంచి ఇస్తానంటున్నావు, నువ్వు 2028, 29. ఇది వృద్ధులను నువ్వు మోసం చేసే విధానం, ఇది వృద్ధులను ఆదుకునే విధానం
సార్, మీరు సెంటర్ సార్, రాష్ట్రంలో చూసుకున్న
ఇంకోటి సార్, బ్యాంకుల్లో వేస్తామంటున్నారు. వాళ్ళకి మైనస్ అకౌంట్ ఉంటుంది, వ్యక్తిగత అకౌంట్లో మైనస్లు ఉంటాయి. ఇంకా డబల్ అయితే వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
అని కూడా
నెపం మీ పైకి నెట్టే ఉద్దేశం ఉంది.
అదే నేను చెప్పేది.
మీరు
అది కూడా కుట్రే. వాళ్ళ దాంట్లో డబ్బులు వేస్తారు, వాడికి వేరే ఇబ్బందులు ఉంటాయి, ఎక్కడ అప్పు చేసి ఉంటాడు, దాంట్లో కట్ చేసేస్తారు. దానికి అదే కుట్ర. ఇప్పుడు
పోతున్న బ్యాంకులో విత్డ్రా ఫామ్ కూడా వాళ్ళకి చేసుకునే రాదు సార్. విత్డ్రా ఫామ్ అంటే ఫిలప్ చేయాలి, వాళ్ళకి ఆ వయసులో ఫిలప్ చేయడానికి రాదు, ఏం రాదు. దీనిపైన మీరు ఎట్లా ముందు?
మేము ఇంకా ఫైట్ చేయడమే, ఇదే మరి ఫైట్ చేయడమే, టైం కూడా లేదు, ఫైట్ చేయడం తప్ప వేరే మార్గాలు లేవు కదా. అందరూ అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈయన కుట్రలన్నీ చీ కొడతారు. మొన్న కూడా పోయేసి ఒక డెడ్ బాడీని తీసుకొస్తారు, తిట్టారు పట్టుకుని, బుద్ధి ఉందా మీకు అని చీ కొట్టే పరిస్థితికి వచ్చారు. అదే జరుగుతుంది. ఇతని కుట్రలన్నీ ఇట్లనే ఉంటాయి. బాబాయిని గొడ్డలతో లేపేసినట్టు ముసలి వాళ్ళని కూడా పెన్షన్లు కూడా తిప్పి తిప్పి చంపేస్తున్నాడు. శవ రాజకీయాలు అలవాటు అయిపోయి, నిన్నే చూశారు గులకరాయి రాజకీయం చూశారు కదా. నేను కనపడింది మీకేమైనా గులకరాయి? దెబ్బ కనపడలా, రాయి కనపడలా. ఇప్పుడు కొత్తగా ఏది తీసుకొస్తారు, హత్యా ప్రయత్నం చేస్తారంటే ఎవరో. అంటే లేనిది ఒకసారి మాట్లాడేసి దాన్ని పట్టుకుని ఊగులాడుతూ ఉండడం, అందరూ మాట్లాడడం ఒక ఫ్యాన్సీ అయిపోయింది రాజకీయం అంటే. ఇంతవరకు ఎప్పుడు చూడనటువంటి దరిద్రం రాజకీయాలు తయారైపోయినాయి రాష్ట్రంలో.
రాష్ట్రంలో ఉండేటటువంటి యువత కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు నమ్మలేని పరిస్థితులు ఉన్నందువల్లే ఈ పెన్షన్ల వ్యవహారంపై రాజకీయం చేస్తున్నారంటారా?
ప్రజలు నమ్మడం లేదు, చీకొడుతున్నారు. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి ఏదో ఒక విధంగా సర్వే కావాలని చూస్తున్నారు. Beyond that you have seen all these things now. ప్రజలు చీకొట్టే పరిస్థితికి వచ్చి ఏం చేశాడని 5 ఏళ్ళలో ఎవరు మీ జీవితాలు బాగుపడ్డాయా? అక్కడ అందరూ వదిలిపెట్టిన ఇక్కడ ఉండే 10 మంది చెప్పండి నాకు, మీ ఆదాయం పెరిగిపోయిందా? మీ ఖర్చులు తగ్గిపోయినాయా? మరి మీ ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గిపోయింది, మీరు కూడా అప్పుల పాలైపోయారు, మీ లివింగ్ స్టాండర్డ్స్ పడిపోలా? మరి ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వల్ల లివింగ్ స్టాండర్డ్స్ పెరగాలనా లేదా? ఎవరికైనా మీకు ఇంతమంది ఉన్నారు, ఒక్క రూపాయి బెనిఫిట్ మీకు వచ్చిందా ఈ ప్రభుత్వంలో? ఒక్కరికి హౌస్ సైట్ వచ్చిందా? మరి
ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినాడు సార్. ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినాడు సార్. రేషన్ కార్డు పోయింది సార్.
అక్రిడేషన్ కార్డులు కూడా తీసేశాడు.
కర్నూలు జిల్లాలో TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు 2500 500 పైగా అప్లికేషన్లు ఉన్నాయి, 3000 దాకా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి 1000 కూడా లేవు సార్.
అదే నేను చెప్పేది, ఆ సాక్షి వాళ్ళు పెట్టుకున్నాడు, ఇంకెవడు లేడు. లేకుంటే సాక్షి కాకపోతే TV9 వాళ్ళు ఉంటారు, లేకపోతే NTV ఉంటారు. ఈ బ్లూ మీడియా ఒక 5-6 మంది తప్ప ఇంకెవరు ఎవరు ఉంటారు ఇంకా అక్కడ. That is the order of the day.
సిఎస్ను మార్చాలని మీరు డిమాండ్ చేస్తూనే ఉన్నారు.
జర్నలిస్టులకు పట్టాలు ఇస్తామని చెప్పి నెల ముందు.
చేస్తూనే ఉంటాం, ఎన్నికల అయ్యే వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం. యుద్ధం డిక్లేర్ అయిన తర్వాత ఎన్నిక పోలేం కదా. You have to win the war. ఆ రోజు ఎట్లా చేశారు మీరు? పరిగెత్తిచ్చాం మిమ్మల్ని, సమర్థవంతంగా పనిచేశారు. ఇప్పుడు మొండికేశారు మీరు. ప్రజలకు సేవ చేయడానికి కాకుండా మీరు ఏదైతే ఒక లాయల్టీస్ ప్రజలకు ఉండాల్సిన మీరు, ప్రజలు డబ్బులు తినే మీరు, ప్రజల కోసం పనిచేస్తామని ప్రమాణం చేసి ఐఏఎస్ పాస్ అయిన మీరు ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం, ఒక పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయడం తప్పు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. అందుకే మేము చాలాసార్లు చెప్పాం, ఈ అధికారుల వల్ల నష్టం వస్తుంది. అలాంటి టెయింటెడ్ ఆఫీసర్స్ అంతా ప్రజాస్వామ్యానికే ప్రమాదం. అలాంటి వాళ్ళు ఎన్నికల డ్యూటీలు కూడా ఉండడానికి అర్హులు కాదు. రేపు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయలేని మీ అసమర్థత ఎన్నికలు నిర్వహిస్తారంటే మీరు? నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్. ఇక్కడేం గొడవలు లేవు, ఇంటింటికి పోయి ఇచ్చే పని. రేపు 3-4 రాజకీయ పార్టీలు ఉంటారు, రౌడీలు ఉంటారు, స్థైర్విహారం చేస్తారు, బూత్ క్యాప్చరింగ్ చేస్తారు. ఓటర్లకు ఏం రక్షణ ఇస్తారు? ఏ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారు మీరు? You answer this. అందుకే ఇలాంటి యంత్రాంగం వల్ల ప్రమాదం. ఎన్నికల కమిషన్ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలి. ఎన్నికలు డిక్లేర్ చేసిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఒకటే ప్లాట్ఫామ్, యూనిఫామ్గా అందరికి అవకాశం, సరి సమాన అవకాశాలు ఉండాలి. ముఖ్యమంత్రి కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వాడుకోవచ్చు, బస్సులు వాడుకోవచ్చు, లేకుంటే గ్రౌండ్స్ వాడుకోవచ్చు, లేకుంటే ఇంకోటి వాడుకోవచ్చు, నో, లేకుంటే ఇంకా బెదిరించి అందరినీ మనుషులు తీసుకురావచ్చు. ఇవన్నీ జరగడానికి వీల్లేదు. ఆ విషయం ప్రభుత్వ యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి, ఎన్నికల కమిషన్ గుర్తుపెట్టుకోవాలి. అందుకే దీన్ని స్పెసిఫిక్గా మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా సరే ఏమైనా జరిగితే ఎవరైనా కానీ చనిపోతే అది మీరు చేసిన హత్య కింద వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా, ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది లేకుండా మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన బాధ్యత మీది. తమాషాలు ఆడద్దండి ప్రజా జీవితం అంటే. మీకు చేత కాకపోతే మీరు తప్పుకోండి, చేతైన వాళ్ళు చేస్తారు ఆ పని. అంతేగాని ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి, లాలూచీ రాజకీయాలు చేసి ఏదో డ్రామాలు ఆడద్దండి. నేను లాస్ట్ టైం అందరికీ ఫోన్లు చేశాను. నిన్న పోయి సిఎస్ ఆఫీస్ ముందర ధర్నా చేసే పరిస్థితికి వచ్చారు అపోజిషన్ పార్టీస్. ఏంటి దౌర్భాగ్యం? Is it right? Pension ఇమ్మని గవర్నర్ దగ్గరికి పోవాలా మేము? అన్ని రాజకీయ పార్టీలు ఇన్నిసార్లు మాట్లాడాలనా? Is it not the right of the pensioner? వాడు హక్కు కాదా ఇది? బుద్ధి జ్ఞానం, ఇంగిత జ్ఞానం అంటే ఎన్ని జరుగుతాయా? ఇన్నిసార్లు చెప్పించుకోవాలా మీరు మా దగ్గర? ఇన్నిసార్లు డిమాండ్ చేయించుకోవాలా? అది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మే నెల ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా దానికి పూర్తి బాధ్యత ఈ ముగ్గురిదే. చీఫ్ సెక్రటరీ, అదే మరి ఆ Sasibhushan ఈ సెక్రటరీ, CEO Muralidhar Reddy, CMO ఆఫీసులో ఉండే ధనంజయ రెడ్డి. ధనంజయ రెడ్డికి in what way is concern? Chief secretary, secretary, నీ డ్యూటీ అయిపోయింది, నీ రోల్ లేదు. వన్స్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీకు రోలే లేదు. అధికార యంత్రాంగం కూడా సీఎంకి అసిస్ట్ చేయడానికి వీల్లేదు. మొన్న ఒక మీటింగ్లో చూశారు, ఏం ధనంజయ కరెక్ట్గా ఉందన్నాడు. Who is ఈ ధనంజయ? ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీ. దాని మీద ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయాలి అతన్ని. నా సెక్రటరీ నాతో రావడానికి లేదు, నాకు పొలిటికల్గా అసిస్ట్ చేయడానికి వీలు లేదు, ఎక్సెప్ట్ సెక్యూరిటీ. ప్రాణాలు కాపాడడానికి సెక్యూరిటీ ఉంటారు అంతవరకే. Beyond that nobody can assist. నీ సజ్జలు పెట్టుకోను. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా పద్ధతి లేని రాజకీయాలు చేయడం, ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఇది చాలా దారుణం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. నేను 9 ఎలక్షన్లు చూసా, 9 ఎలక్షన్లు రాష్ట్ర స్థాయిలో కండక్ట్ చేశా. ఒక్కసారి ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత chief minister cannot talk to collectors, chief secretary cannot meet him, no secretary should meet him, no secretary, no chief secretary, no collector should take orders from CM.
This is the code of conduct. అవి కూడా తెలియకుండా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. Even not only general elections, even panchayat ఎలక్షన్లో కూడా chief minister cannot talk to chief secretary or collectors who are on election duty. They are all work under election commission. అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. కొత్త కొత్త పోకళ్ళు చూస్తున్నాం. థిక్ స్కిన్డ్ అయితే ఇట్లనే ఉంటాయి. వీళ్ళకు ఒక పద్ధతి లేని రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇంక ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
గతంలో TDP సూపర్ 6 అనేటటువంటి పథకాలను తీసుకొచ్చింది. ఇటీవల వైసీపీ కూడా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే గతంలో మీరు పెట్టినటువంటి సూపర్ 6ని మా మేనిఫెస్టో.